నారదుడికి పెళ్ళయిందని తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై పెళ్లిళ్ళు చేసుకున్నాడని మీకు తెలుసా? సంసార సాగరంలో ఆయన ఈదారని తెలుసా? పిల్లా పాపలతో గృహస్థ జీవితాన్ని గడిపాడని తెలుసా? అసలు నారదుడు పెళ్లి చేసుకోవడం ఏంటి, బ్రహ్మచారిగా పిలవడం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రిలోక సంచారైన నారదుడి గురించి తెలియని వారు లేరు. తెలుగు సినిమాల్లో అయితే ఏకంగా నారద మహర్షిని కామెడీ పాత్రలకు మాత్రమే పరిమితం చేశారు. కానీ ఆయన సృష్టి స్థితి లయకారుడైన త్రిమూర్తులకే కాదు, కోటాను కోట్ల దేవతలకు ఎన్నో రకాలుగా సాయం చేశాడు. లోకంలో ఎన్ని సమస్యలు వచ్చినా నారదముని పరీక్షించేవాడు. రాక్షసుల నుంచి దేవతలు కాపాడినా, రాముడి చేత రావణుణ్ణి చంపించినా నారదుడికే చెల్లింది. యుగం ఏదైనా, యుద్ధం ఏదైనా అందులో నారదుడి పాత్ర ఉండాల్సింది. దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం ఆయన తన వంతు కృషి చేయాల్సిందే. అన్నిటికీ మించి ఆయన ఒక అద్భుతమైన దూత. సంధి నెరపడంలోనూ సయోధ్య కుదర్చడంలోనూ నారదుణ్ణి మించిన ఘనపాటి లేడని చెప్పుకోవచ్చు. ఇక దేవతల శత్రువులైన రాక్షసులతో మిత్రత్వం నెరపడంలోనూ, వారిని కాపాడినట్టే కాపాడి వారి నాశనానికి వారినే కారకులుగా చేయడంలోనూ నారద మహర్షిది అందివేసిన చేయనే చెప్పాలి. అయితే ఇప్పటికీ ఎవరైనా గొడవలు పెట్టే మనుషులు కనిపిస్తే నారదుడిని బిరుదిస్తూ అవహేళనగా చూస్తున్నారు. కానీ నారదముని గొప్పతనం ఎవరికీ తెలియడం లేదు. అయితే తాను నమ్మిన సిద్ధాంతం కోసం ఏకంగా సృష్టికర్త అయిన బ్రహ్మతోనే గొడవ పెట్టుకున్న గొప్ప సిద్ధాంతకర్త నారదుడు. అలా బ్రహ్మ కోపాగ్నికి బలైపోయి శాపగ్రస్తుడిగా మారిపోయి బ్రహ్మచారైన నారదుడు కాస్త గృహస్థుడిగా మారిపోయిన కథ ఎంతమందికి తెలుసు? ఒక సందర్భంలో బ్రహ్మదేవుడు మానవ సృష్టి చేస్తూ మొదటిగా బ్రహ్మమానస పుత్రులైన పదకొండు మంది ఉత్తమ పుత్రులను సృష్టించాడట. ఆ పదకొండు మంది పుత్రులలో చిన్నవాడు సౌమ్యుడు నారదుడు. సృష్టి పరంపర కొనసాగించడానికి బ్రహ్మ పదకొండు మంది పుత్రులను పెళ్లి చేసుకోమని ఆజ్ఞాపించడంతో మిగతా పది మంది బ్రహ్మ మాట ప్రకారం పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతారట. ఒక్క నారదుడు మాత్రం బ్రహ్మ మాటలు ఖాతరు చేసి తను పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తాడట. అదే విషయం బ్రహ్మకు కరాఖండిగా చెప్తాడట. దీంతో బ్రహ్మకు కోపం వస్తుంది. మిగతా వాళ్ళు ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకుంటామని ఒప్పుకున్నారని నువ్వెందుకు ఒప్పుకోవడం లేదని కోప్పడతాడట. అన్ని రకాలుగా బ్రహ్మ నచ్చ చెప్పినా నారదుడు వినడట. దీంతో కోపాద్రక్తుడైన బ్రహ్మదేవుడు నారదుడిని అనేక పెళ్లిళ్ళు చేసుకునే గంధర్వుడిగా పుట్టిదవు అంటూ శపించాడట. బ్రహ్మ శాపం కారణంగా నారదుడు ఉపబ్రహ్మ అనే గంధర్వుడిగా పుట్టి చతుర్వంతుడి కూతుర్లైన యాభై మందిని పెళ్లి చేసుకున్నాడట. దీంతో బ్రహ్మచారైన నారదుడు కూడా పెళ్లి చేసుకుని వివాహితుడిగా మారిపోయాడని, అయితే అది శాపం వల్ల గంధర్వ రూపంలో జరిగిందని పండితులు చెబుతున్నారు. ఇక నారదుడు తరువాత శాప విముక్తి తర్వాత మళ్లీ నారదుడిగా మారిపోయిన బ్రహ్మ దగ్గరకు వెళ్ళిపోయిన త్రిలోక సంచారిగా లోక కళ్యాణం కోసం కృషి చేసే గొప్ప వ్యక్తిగా మారిపోయాడని పండితులు చెబుతున్నారు.